హాయ్ అండి. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? కొత్తగా చూసుకునే వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈ మంత్‌లో హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అవ్వాలని టార్గెట్ పెట్టుకున్నానండి. అందుకే ప్లీజ్ సపోర్ట్ మీ. ఈరోజైతే మనం ఆల్ ఇన్ వన్ గ్రేవీ చూద్దామండి. ఫస్ట్ ఫస్ట్ ఇప్పుడు నేను ముందు చూపించాను కదండీ! ఉల్లిపాయలు, తెల్లుల్లిపాయలు, కొత్తిమీర, ఇంకా కాజును కొంచెం అల్లం ముక్క వేసుకొని అన్నీ కలిపి ఫైన్‌గా పేస్ట్ చేసుకోవాలండి. పేస్ట్ చేసుకున్న తర్వాత మనం కళాయిలో ఆయిల్ వేసుకొని, కరివేపాకు వేసుకొని, పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలండి. ఇలా ముందుగానే వేసుకోవడం వల్ల ఏమంటే క గ్రేవీ అనేది కలర్ చాలా బాగా వస్తుందండి. కారం అన్నీ బాగా ఏగుతాయి కదా! ఏగిన తర్వాత మనం గ్రేవీ అనేది ప్రిపేర్ చేసుకుంటే కర్రీ బాగొస్తుంది. ఇది ఏ కర్రీకైనా ఇలాగే చేసుకోండి. కలర్ అనేది బాగొస్తది. రెడ్ కలర్‌గా బాగా. తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకున్నాం కదా! ఆ ప్యూరీ అంతా ఇందులో వేసేయాలండి. పేస్ట్ అంతా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే అందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి సైడ్స్‌కి ఆయిల్ స్ప్రెడ్ అవుతది కదా! అంతవరకు మనము బాగా కుక్ చేసుకోవాలది. కలుపుతూనే ఉండాలండి. లేదంటే అడుగు పట్టేస్తుంటది. చూసుకోవాలి కొంచెం అడుగు అంటకుండా. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకి ఎప్పుడైతే ఆయిల్ సెపరేట్ అవుతది కదా! ఇలా దగ్గర పడిన తర్వాత ఆయిల్ అనేది మనకి సైడ్స్ వస్తది. అప్పుడు మనం వాటర్ మన గ్రేవీకి ఎంత కావాలో అంత యాడ్ చేసుకోవాలండి. ఇది మీ ఇష్టం మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. మీకు తక్కువ కావాలంటే తక్కువ వాటర్ వేసుకోవాలి. ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇది మీరు దేనితోనైనా చేసుకోవచ్చండి. లైక్ చికెన్‌తో గానీ, మటన్‌తో గానీ, రొయ్యలు, పీతలు, ఆహ్, ఏ కర్రీకైనా, ఏ నాన్ వెజ్ ఐటెమ్ కైనా, అలాగే వెజ్‌కి కూడా బావుంటుందండి ఇది. అంటే పొ దుంపలు గానీ, వంకాయలతో గానీ ఏ కర్రీకైనా బావుంటుంది. ఆహ్, ఒకసారి ట్రై చేయండి. కొత్తగా చూసుకున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు గానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. అలాగే
ఇప్పుడు మనం గరం మసాలా ఉన్న చికెన్ మసాలా వేసుకొని కలుపుకొని మూత పెట్టుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే మన గ్రేవీ అనేది రెడీ అయిపోతుందండి. ట్రై చేసి చూడండి.